హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో gongura pachadi, టమోటా పుదీనా chutney రెండు రెసిపీస్ మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే gongura pachadi ప్రిపేర్ చేసుకుందాము. gongura pachadi కోసం కాల కేజీ అంటే ఒక కట్ట gongura ను తీసుకున్నానండి. gongura ని వీడియోలో చూపించినట్లు ఇలా ఆకుల్ని వలుచుకుందామండి. ఇలా ఆకులన్నింటినీ వలుచుకొనేసి కడిగేసేసి సన్న సన్నగా కట్ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి వేసుకొని ఇలాగే మొత్తం ఆకుని సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా మెంతులు వేసిండాను. 1 టీ స్పూన్ అన్ని ధనియాలు వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసిండాను. 6 ఎండుమిర్చి వేసిండాను. 2 పచ్చిమిర్చి వేసిండాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. 15 నుండి 20 దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. వీటన్నిటిని 10 సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసి హాఫ్ టీ స్పూన్ అంత ఆవాలు వేసిండాను. 6 ఎండుమిర్చిని 2గా తుంచుకొని వేసిండానండి. కాల్ టీ స్పూన్ అంతా ఇంగువ వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా మినపప్పు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 5-6 సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి gongura ను వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇది ఒక సైడ్ వేగుతూ ఉండగా ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్నాం కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ అన్ని నీళ్లు వేసి నున్నగా మిక్సీ చేసుకుందాము. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా నున్నగా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద పెట్టినటువంటి gongura కూడా ఇలా సాఫ్ట్గా అయ్యిందండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ చేసినటువంటి మసాలాను వేసి మీడియం టు లో ఫ్లేమ్ మీద 1 నిమిషం పాటు వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే కొంచెం కారపొడి, సాల్ట్ వేసుకోవచ్చండి. నేను వేసిండేది కరెక్ట్గా సరిపోయింది, అందుకే నేనేమీ వేయలేదు. కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా gongura pachadi రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టిఫిన్లోకి రాగి సంగట్లోకి టమోటా, పుదీనా, కొత్తిమీర chutney ప్రిపేర్ చేసుకుందాము. అది ఎలా చేయాలన్నది వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కొంచెం కాగిన తర్వాత 2 టీ స్పూన్లంతా ధనియాలు వేసిండాను. 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసిండానండి. వీటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే 15 దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. 7-8 ఎండుమిర్చి కూడా వేసి 2 పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసిండానండి. ఒక ఇంచంతా అల్లాన్ని కూడా స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండాను. వీటిని 15 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 3 పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంత కారపొడి వేసిండానండి. కారపొడి ఆప్షనల్. కాల్ టీ స్పూన్ అంతా ఇంగు వేసిండాను. కాల్ కప్ అంతా కొత్తిమీరని కడిగేసేసి వేసిండాను. 1 కప్ అంతా పుదీనాను వలుచుకొని కడిగేసేసి వేసిండానండి. వీటన్నిటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 1 నిమిషం తర్వాత మూత తీసి టమోటా సాఫ్ట్గా ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని, టమోటా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఈ మిశ్రమాన్ని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొంచెం ఉప్పు తక్కువగా ఉంటే కొద్దిగా ఉప్పు వేసిండాను. కాలు కప్పని నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి నున్నగా మిక్సీ చేసిండానండి. మీరు కావాలనుకుంటే దీన్ని తిరగబాత కూడా వేసుకోవచ్చండి. తిరగబాత అంటే తాలింపు అండి. అది నూనె, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు పెడతారు కదండి, అది కావాలంటే ఈ చట్నీలోకి వేసుకోవచ్చండి. నేనైతే అలాగే ఇడ్లీలోకి సర్వ్ చేస్తున్నానండి. ఇది ఇడ్లీలోకే కాదండి, రాగి సంగటి, dosa, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంతేనండి, టమోటా పుదీనా కొత్తిమీర chutney కూడా రెడీ. ఈ రెండు వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.